ఈ దినమున మనము ధ్యానం చేయబోతున్నటువంటి దేవుని యొక్క వాక్యం, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. చాలామంది ఆలోచించేది ఏంటయ్యానంటే, ఆలయము అనగానే ఒక రాతి గోడలతో కట్టబడినటువంటి మందిరము అనుకుంటాం కదా. మందిరము అనగానే ఆలోచన చేసేది ఏంటయ్యానంటే రాతి గోడలతో నిర్మింపబడినటువంటిది. మనము ఆరాధించడానికి, మనము దేవునిని స్తుతించడానికి, దేవునిని ఘనపరచడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక స్థలమే దేవుని మందిరం అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఆలయము అని దేనిని పోలుస్తున్నాడు? కట్టబడినటువంటి రాతి గోడలనా, సృష్టించిన నిన్న స్వహస్తాలతో చేసి నా స్నేహితుడుగాను నా సహోదరుడుగాను నా కుమారుడుగాను ఉండు అని పిలిచిన నిన్న అనేటువంటి ధ్యానములోనికి మనం ఈ దినాన వెళదాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయంలో అపొస్తలుడైనటువంటి పౌలు తిమోతియు కలిపి రాస్తున్నారు. ఈ ఆరవ అధ్యాయం మరి పద్దెనిమిదో వచనములో అంటారు. చూడండి, దేవుని యొక్క లేఖన భాగంలో బైబిల్ ఉన్నవారు దయచేసి చూడాలని మనం చేస్తున్నాను. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. జీవము కలిగినటువంటి దేవుని ఆలయం. మనం ఎవరమంట? జీవము కలిగినటువంటి దేవుని ఆలయం. మరి నిర్మింపబడినటువంటివి ఏమిటి కదా? ఈనాడు దేవుని మందిరాలను అనేటువంటి మందిరమని పిలువబడుతున్నటువంటి అనేక మందిరాలను కోట్లు వెచ్చించి కడుతున్నారు. కారణం ఏంటంటే, నా మందిరం చక్కగా ఉండాలి, నా మందిరం గొప్పగా ఉండాలి, నా మందిరం అందరూ చూడాలి, నా మందిరములో అనేక మంది పట్టాలి, లేదా ఐదు వేల మంది పట్టాలి, పదివేల మంది పట్టాలి అనేటువంటి ఆలోచనతో చాలామంది ఏం ఆలోచిస్తున్నారంటే మందిరాలు నిర్మిస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క లేఖన భాగము మనకు చెబుతున్నటువంటి మాట ఏమిటి అనంటే, అసలు మందిరము అనగా రాతి గోడలలో కట్టినటువంటిది కాదు, లేదా విస్తారమైనటువంటి అనేక ఎకరాలలో కట్టినటువంటిది కాదు దేవుని మందిరం. అసలు దేవుని మందిరము అనంటే నీవే ఒక దేవుని మందిరమై ఉన్నావు. ఎవరట? మనమే ఒక దేవుని మందిరం. కానీ ఏ మందిరం? స్థిరముగా ఉండే మందిరమా? ఇక్కడ లేఖన భాగంలో ఏమంటున్నాడు? ఒక మందిరం రాతి గోడలతో కడితే అది అక్కడే స్థిరముగా ఉంటుంది. కానీ మనలను దేవుడు మందిరంతో పోలుస్తూ మీరే ఒక మందిరమై ఉన్నావు. అంటే ఏ మందిరం అంట? జీవము కలిగిన దేవుని మందిరమై ఉన్నావు. అందుకే కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములు అంటాడు, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఎవరు? మనం అనగా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి జీవము కలిగినటువంటి వారు, జీవము కలిగినటువంటి ఆలయమై ఉన్నారట. జీవము ఏంటి? ప్రాణము లేనటువంటిది కాదండి. మనము వెళ్ళి ఆరాధించేటువంటి ఈ రాతి గోడలు ఆరాధించడానికి నిర్మింపబడినటువంటి ఒక ప్రదేశం. కానీ చాలామంది ఏం ఆలోచిస్తారంటే, నిర్మింపబడినటువంటి ఆ ఆలయములో దేవుడు ఉంటాడు, ఇది పరిశుద్ధ దేవాలయం. చాలామంది దేవాలయాలు మరి మందిరాల మీద, చర్చెస్ మీద ఏమని పేరు పెడతారంటే పరిశుద్ధ ఆలయము అనేటువంటిది మరి నేమ్ బోర్డు పెద్దది రాసుంటారు. అంటే అది పరిశుద్ధ ఆలయం కదండి. కానీ దేవుడు చెబుతున్నటువంటి మాట ఏమిటి అనంటే, అసలు దేవుని మందిరము అంటే నీవే ఒక మందిరమై ఉన్నావు. ఎలాంటి మందిరం అంటే జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నావు. ఇప్పుడు దేవుడు ఎక్కడ ఉండాలని ఆశపడుతున్నాడు? మరి స్లాబ్ వేయబడిన మరి గృహములోన, మందిరములోన, లేదా సజీవుడుగా తిరుగుతున్న నీ హృదయములోన? దేవుడు ఎక్కడ ఉండాలని ఆశపడుతున్నాడు? మనము దేవునికి స్థానం ఎక్కడిస్తాం కదండి? చర్చికి వెళ్ళగానే మనం ఏం ఆలోచిస్తామంటే, అక్కడికి వెళ్ళగానే మరి దేవుని మందిరం ముందరికి వెళ్ళగానే ఎక్కడ లేని భక్తి, ఎక్కడ లేని విశ్వాసం, ఎక్కడ లేని భయం, ఎక్కడ లేని ఆ యొక్క వినయ విధేయతలు దేవుని ఆలయపు గుమ్మం దగ్గరకు వెళ్ళగానే చూపిస్తాం మనం కదా. ఏమో ఇది పరిశుద్ధ ఆలయం, ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ మనం పవిత్రంగా ఉండాలి, ఇక్కడ పరిశుద్ధంగా ఉండాలి, ఏ తప్పులు చేయకూడదు, ఏ పొరపాట్లు మనలో ఉండకూడదు. దేవుని మందిరంలోనికి వెళ్ళి వినయముతోనూ విధేయతతోనూ భక్తితోనూ మనము దేవుని సన్నిధంలోనికి వెళ్ళాలి అని ఆలోచిస్తాం. కానీ దేవుడు అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రమే నీవు భయపడుతున్నావు. కానీ అసలు అక్కడికి వెళ్ళి ఆ రాతి గోడల మధ్యలో నన్ను నువ్వు చూచుకొని నువ్వు ఇక్కడ నా గురించి భయపడుతున్నావు. కానీ నేనంటున్నాను, అసలు దేవుని ఆలయమే నీవు. నిన్ను నేను ఒక ఆలయముగా నిర్మించాను. ఏ ఆలయము? జీవము కలిగిన ఆలయము, నిర్జీవమైన ఆలయం కాదట.
జీవము కలిగినటువంటి ఆలయముగా నిన్ను నేను ఏర్పరచుకున్నాను. అందుకే దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతున్నది ఏమిటి అనగా, మీరు జీవము గల దేవుని ఆలయమై ఉన్నారు. ఎవరికి ఆలయం అంట మనము? మనం ఎవరికి ఆలయమై ఉన్నాము? దేవునికి ఆలయమై ఉన్నాం. అంటే ఇప్పుడు నిరంతరము మన దేహము దేనితో నింపబడాలి? దేవుని శక్తితో నింపబడాలి, దేవుని ఆత్మతో నింపబడాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే దేవుని ఆలయానికి మాత్రమే అవకాశం ఇస్తాం, ప్రేమిస్తాం, అక్కడికి వెళ్ళాలి, అక్కడ కూర్చోవాలి, అక్కడ దేవుణ్ణి ఆరాధించాలి, అక్కడ దేవుడున్నాడు అని మనం ఆలోచిస్తాం. కానీ దేవుని ఆలయముగా పిలువబడుతున్న నీవు, దేవుని ఆలయమని దేవుడు పిలుస్తూ ఏర్పరచుకున్న నీవు, నీ జీవితములో మార్పు లేకుండా, నీ ప్రవర్తనలో సరి అయిన విధానం లేకుండా, నీలో మారు మనసు లేకుండా, పశ్చాత్తాప హృదయము లేకుండా నీవు దేవుని మందిరములోనికి వెళ్ళి ఏం చేస్తావు? మనం ఏం చేస్తాం దేవుని మందిరంలోనికి వెళ్ళి? మనలనే దేవుని ఆలయముగాను దేవుడు పిలిచి మీరు పరిశుద్ధులుగా ఉండండి, మిమ్ములను పరిశుద్ధులుగా ఉండుటకు నేను పిలిచాను, మీరే నా ఆలయమై ఉన్నారు గనుక మీరు ఎలా ఉండాలి అని అంటే పరిశుద్ధత కలిగి ఉండాలి అంటున్నాడు దేవుడు. అలాంటి పరిశుద్ధత కలిగి ఉండవలసిన మనము రాతి గోడలను ఆలయం అనుకుని మనలను మనము అపవిత్రతలో బ్రతికేస్తున్నాం. పవిత్రత లేదు మన హృదయంలో, మన హృదయములో పరిశుద్ధత లేదు, మన హృదయములో పాపం, మన చూపులో పాపం, మన క్రియలలో పాపం, మన నడవడికలో పాపం, మన జీవితం నడవడికే ఒక పాపమైన స్థితిలో ఉంటే నీవు ఈ పాపి అయిన మనుషుడవు, ఈ దేవాలయం అని పిలువబడుతున్న నీవు అనేక దేవాలయముల మధ్యలో కూర్చొని నీవు ఎలా దేవునిని ఆరాధిస్తావు, ఎలా దేవునిని ఘనపరుస్తావు? ఎందుకంటే నిన్నే పరిశుద్ధమైన దేవాలయముగా దేవుడు పిలుస్తున్నప్పుడు పరిశుద్ధంగా ఉండవలసిన నీవే పరిశుద్ధతను విడిచి లోకమనే పాపములో పడి, లోకమనే పాపములో మగ్గిపోతూ దేవుని ఆలయమునకు వెళ్ళి కూర్చుని నీవు ఆరాధిస్తున్నావు అని అంటే పెదవులతో దేవుని ఘనపరుస్తున్నావు. అందుకే అంటాడు, మీరు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ మీ హృదయము నాకు దూరముగా ఉన్నది. హృదయము దేవునికి ఇవ్వకుండా దూరముగా ఉండి దేవుని మందిరములోనికి వెళ్ళి నీవు దేవునిని ఆరాధిస్తూ దేవునిని ఘనపరిస్తే ప్రయోజనమేమిటి?
అనేక ఆలయాలు కూడి ఆరాధించడమే దేవుని మందిరం కదా. ఒక ఆలయం కాదండి, ఎన్ని ఆలయాలు? అనేక వందల వేల ఆలయాలు కలిసి దేవునిని ఆరాధిస్తుంటారు. అందులో ఎన్ని పవిత్రమైన హృదయముతో, మనసుతోనో, పరిశుద్ధతతోనూ ఆరాధిస్తున్నారు. అందుకే దేవుని పరిశుద్ధ లేఖన భాగంలోనికి వస్తే దేవుడు కొన్ని అనుభవాలను గూర్చి మాట్లాడుతున్నాడు. నీ ఒక జీవము గల దేవుని ఆలయమైతే, దేవుని ఆలయముగా పిలువబడుతున్న నీవు నీ హృదయంలోనికి వచ్చి నేను నివసిస్తాను అనంటే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇక్కడ కొన్ని అనుభవాలు చూడండి. నేను వారిలో నివసించి సంచరింతును అని రాయబడి. దేవుడు ఎవరు ఎక్కడ ఎక్కడ ఎక్కడలో నివసిస్తాడంట? నేను వారిలో, వారిలో ఎవరిలో? నీలో. అనగా దేవుని యొక్క మాటలు క్రిస్టియన్ అనగానే ఎవరండి? ఎప్పుడు సంవత్సరానికి ఒక్కసారి దేవుని మందిరానికి వెళ్ళేవాడా క్రైస్తవుడు? క్రైస్తవుడు అంటే ఎవరు? చాలామంది మీరెవరండి అంటే మేము క్రిస్టియన్ అండి అంటాడు. ఏ ఒక్కరోజు కూడా దేవునికి అవకాశం ఇయ్యడు. ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు, దేవునితో నడవడం ఉండదు, దేవునితో సహవాసం ఉండదు, దేవునితో జీవించే అనుభవము ఉండదు. మీరెవరండి అంటే మేము క్రిస్టియన్ అండి అంటారు. ఎక్కడ క్రిస్టియన్నో? ఎవరికన్నా చెప్పే దానిలో మాత్రమే క్రిస్టియన్. ఈ లోక సంబంధమైన ఆచారాలలో, ఈ లోక సంబంధమైన క్రియలలో, ఈ లోక సంబంధమైన పాపములో, ఈ లోక సంబంధమైనటువంటి నానా వ్యతిరేకమైనటువంటి దిశలో దశలో క్రిస్టియన్ అనిపించుకోడు. కానీ ఎవరికన్నా చెప్పే సమయంలో మాత్రమే నేను క్రిస్టియన్ అండి అని చెప్తాడు కదా. కనుక దేవుని యొక్క లేఖన భాగము మనతో చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను వారిలో నివసించి సంచరింతును. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవే ఒక దేవుని ఆలయం అయినప్పుడు దేవుడు నీలో నివసించాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు కోరుకునేది ఏంటయ్యానంటే దేవుడు నీలో, మనలో నివసించాలి. ఎక్కడ మనలో అంటే దేహం మీదనా? ఎక్కడ? దేవుడు మనకు ఒక హృదయం అనేది ఇచ్చాడు. ఆ హృదయములో ఒక ఆత్మ అనేది ఒకటి ఉంది. ఈ దేహము లోపల ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మతో జీవిస్తున్న మనము, నీ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. ఆ హృదయము దేవునికిచ్చి, ఆ హృదయములో దేవునికి స్థానమిచ్చి, దేవునిని నీ హృదయములో ఉంచుకుంటే దేవుడు సంతోషపడతాడు. ఆదివారం దేవుని మందిరములోనికి వెళ్ళి నీ పెదవులతో దేవునిని ఘనపరిస్తే దేవుడు సంతోషపడ్డు. దేవుడు ఎప్పుడు సంతోషపడతాడయ్యానంటే మనము మన హృదయాన్ని దేవునికిచ్చినప్పుడు.
మన హృదయం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. దేవునికి మన హృదయం ఇచ్చి మన హృదయములోనికి దేవుణ్ణి ఆహ్వానిస్తే మన హృదయములో దేవుడు నివసించి మనల్ని నడిపిస్తాడు. ఏమో సంచరించున్నాడు రే లేఖన భాగంలో చూడండి, నేను వారిలో నివసించి సంచరింతును. ఏం చేస్తాడు ఆయన? దేవుడు మన హృదయములో ఉంటాడట. ఇప్పుడు చెప్పండి, మన హృదయములో ఎవరు ఉన్నారు? చాలామంది దేవునికి హృదయాన్ని ఇవ్వరు. దేవుడు కోరుకునేది మన యొద్ద నుండి ఏంటయ్యానంటే ఈ చిన్న హృదయం. ఈ చిన్న హృదయాన్ని దేవుడు కోరుకుని దేవుడు ఏమంటున్నాడు అంటే, నీ హృదయాన్ని నాకివ్వు, నేను అందులో ఉంటాను. కానీ దేవునికి మన హృదయం తప్ప అన్నీ ఇస్తాం. దేవునికి ఆదివారం కానుకలు ఇస్తాం, దేవునికి దశమ భాగం ఇస్తాం, దేవునికి ఏదైనా మరి ఆ కార్యాలు జరిగినప్పుడు సహాయం చేస్తాం, ఎప్పుడన్నా ఇష్టమైతే పేదవారికి సహాయం చేస్తాం, నీ చుట్టుపక్కల ఉన్న వారికి సహాయం చేస్తాం, నీ అయిన పోయిన వారికి సహాయం చేస్తావు, నువ్వు ప్రయాణంలో వెళుతున్నప్పుడు వారికి సహాయం చేస్తావు. ఇవన్నీ చేస్తావు. కానీ దేవునికి నీ హృదయాన్ని మాత్రం ఇవ్వవు. ఆ హృదయము ఎవరికి కావాలంటే నీకే కావాలి. మన హృదయం ఎవరికి కావాలి? మనకే కావాలి. కానీ దేవుడు నీ హృదయము నీది కాదు, నాది, నాకు కావాలి నీ హృదయం. నీ హృదయములో నేను కూర్చుంటా, నేనుంటా, నేను ఉండి నిన్ను నడిపిస్తా. అది కావాలనంటే వద్దండి మాకు, ప్రభువా నువ్వు మా హృదయంలోనికి రావద్దు. ఒకసారి ఒక వ్యక్తి దేవునికి మొరపెడుతూ ఉన్నాడట. జాగ్రత్త గమనించండి. ఒక వ్యక్తి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు, ప్రభువా నీవు నాకు ప్రత్యక్షమవయ్యా, ప్రత్యక్షమై నాతో ఉండు, నువ్వెప్పుడు నాతోనే ఉండాలి, నువ్వు అటు ఇటు వెళ్ళొద్దాయని ప్రార్థన చేస్తూ ఉన్నాడట. అయితే ఇతని ప్రార్థన చేయగా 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 అతనికి దేవుడు ప్రత్యక్షమై, నాయనా నేను నీతోనే ఉంటాను అన్నాడు. అయితే దేవుని ప్రత్యక్షతను కోరుకున్నటువంటి ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, ప్రభువా చాలా సంతోషమయ్యా, నీవు నాతో ఉండడానికి ఇష్టపడుతున్నావు, నాతో జీవించడానికి ఇష్టపడుతున్నావయ్యా అని ఏం చేస్తున్నాడు? సంతోషపడ్డాడు మొదట్లో. తర్వాత ఈ వ్యక్తితోనే ఉండమన్నాడు కదా, ఈ వ్యక్తి ఎక్కడికి వెళితే అక్కడికి దేవుడు యేసు అతనితో కూడా వెళుతున్నాడట.
ఏమన్నాడు? ప్రభువా, దేవా, యేసయ్యా, నాతో కూడా నేను ఉండాలి, అలా ఉండేలా నాకు ప్రత్యక్షమయ్యా అవ్వు అని అడిగాడు. సరే, దేవుడేమన్నాడు? సరే పోనీలే, ప్రత్యక్షమవుదాం. అయితే ఆ ప్రత్యక్షమైనటువంటి దేవుడు ఎప్పుడు ఇతనితోనే ఉన్నాడట. మరి మరి బయటికి వెళుతున్నప్పుడు ప్రయాణం చేస్తున్నాడు, మరి ఇంట్లో ఉన్నప్పుడు ఆయన దగ్గరే ఉన్నాడు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మనం పోకూడనటువంటి ప్లేసులు ఉంటాయి. ఏం ప్లేసు? Wine shop. ఏంది? Wine shop. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే, అయ్యా నువ్వెక్కడే ఉండు, నేను ఆ వైన్ షాప్ దాకా వెళ్ళొస్తాను అని దేవునితో అంటుంటేనట ఆయన, నువ్వు అడిగావు కదా, నువ్వెక్కడుంటే అక్కడ నన్ను ఉండమన్నావు, కాబట్టి నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి నేను వస్తాను. సరే, ఏదో ఒక విధంగా ఏం చేశాడు? మరి అక్కడి నుంచి తప్పించుకొని, ఎందుకబ్బా దేవుడు నేను ఎక్కడికి వెళితే అక్కడికి వస్తున్నాడు, ఇది ఆయన రాకూడని ప్రదేశం కదా, నేను మాత్రమే వెళ్ళగలిగినటువంటి ప్రదేశం కదానని ఏదోలా విసుక్కుంటూ ఏం చేశాడు? అలా సర్దుకొని వచ్చేసాడు. మరి ఒక దినాన సినిమాకి వెళ్ళాల్సి వచ్చింది. ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చింది ఆ యవనస్తుడు? సినిమాకి. సినిమాకి వెళ్ళే సందర్భంలో అప్పుడు కూడా దేవుడు సినిమాకి వెళ్తున్నాడట అతనితో కూడా. చూడండి, మొదట్లో ఏం కోరుకున్నాడు? నేను ఎక్కడుంటే అక్కడ నువ్వు నాతో ఉండాలి, నేను ఎక్కడికి ప్రయాణం చేస్తే నా ప్రక్కనే నువ్వు కూర్చొని ఉండాలి. ప్రయాణం చేస్తున్నప్పుడు, వాహనం మీద వెళుతున్నప్పుడు, లేదా నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాతోనే ఉండాలి ప్రభువా అని పిలిచినటువంటి వ్యక్తి ఇప్పుడు సినిమాకి వెళ్ళేటప్పటికి అభ్యంతరం. ఎందుకంటే యేసు దేవుడు సినిమా చూడకూడదు, ఈయన చూడొచ్చు. ఈయన బ్రాందీ షాప్ దగ్గరికి వెళ్ళొచ్చు, దేవుడు రాకూడదు. ఆంక్షలు ఎవరికి? దేవుడికి, మనకు కాదు. ప్రేమ దేవుని బిడ్డరా, అప్పుడు సినిమా హాల్కి వెళ్ళాలని ప్రయాసపడి వెళు ప్రయాసపడుతూ సినిమాకి వెళ్తుంటే దేవుడు కూడా సినిమా హాల్కి వెళ్తా ఉన్నాడంట. అప్పుడంట యవనస్తుడికి కోపం వచ్చింది. నేను ఎక్కడికి వెళితే అక్కడికి నువ్వు వస్తున్నావు, ఇది నువ్వు రాకూడదు, ఇది అపవిత్రమైన ప్రదేశం. మరి అపవిత్రమైన ప్రదేశానికి నీవెందుకు వెళుతున్నావు? దేవునిని పిలిచినప్పుడు, దేవుణ్ణి కోరుకున్నప్పుడు, దేవా నువ్వు నాతో ఉండు, నా పక్షమున ఉండు, నువ్వు నాతోనే ఉండాలి అనుకున్నప్పుడు నువ్వు అపవిత్రమైన ప్రదేశానికి వెళ్తావని నీకు తెలీదా? పరిశుద్ధ ప్రదేశాన్ని వదిలి పరిశుద్ధతలో నుండి దూరమై వైన్ షాప్కి వెళ్తావని నీకు తెలీదా? అలాంటి సమయంలో నువ్వు దేవుణ్ణి ఎందుకు ప్రత్యక్షతను కోరుకుంటున్నావు? అంటే దేవుడు నీ అవసరతల నిమిత్తమై నీకు ప్రత్యక్షత కావాలి. నీవు చేసేటువంటి పాపములో, నువ్వు చేసేటువంటి దోషపు క్రియల్లో దేవునికి పాలు ఉండకూడదు అని మనం ఆలోచిస్తున్నాం. కానీ దేవుడేం ఆలోచిస్తున్నాడంటే, నాయనా నేనెప్పుడు మీతో కూడా ఉంటాను.
నేను ఎక్కడికి వెళ్ళను, నీలోనే నివసిస్తాను. నీవెక్కడికి సంచరించడం అంటే ఏంది? మనం ఎక్కడ మన హృదయంలో దేవుడు ఉన్నాడు అనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరు? దేవుడు మనతోనే ఉంటాడు. అది జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు దేన్ని అడుగుతున్నాడయ్యానంటే నీ హృదయాన్ని. అందుకే అంటాడు మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఏమంటున్నాడు? జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము కనుక మనలో దేవునికి స్థానం ఉండాలి. ఈ లోక సంబంధమైనటువంటి వేటికి మన హృదయములో స్థానం ఉండకూడదు. మన హృదయములో ఎవరికయ్యా స్థానం అంటే, చాలామంది నీ హృదయంలో ఎవరికి చోటు అంటే ఎవరికి చెప్తారు? ఇష్టమైన వారికి, భార్యకో, పిల్లలకో, లేదా తల్లిదండ్రులకో, లేకుంటే ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమించినటువంటి యవనస్తురాలకో, వారికి నా హృదయములో స్థానం నీకు అని చెప్తాం. కానీ నీ హృదయములో స్థానం ఉండవలసింది ఎవరికి తెలుసా? దేవునికి మాత్రమే. దేవునికి స్థానం ఉండాలి నీ హృదయములో. నీ హృదయములో దేవునికి స్థానం ఇచ్చినప్పుడు దేవుడు నీతో ఉంటాడు. అందుకే అంటాడు దేవుని యొక్క లేఖ చూడండి, మనం లేఖన భాగంలోనికి మనం వస్తే ఆ మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం మరి పదహారవ వచనంలో చూస్తే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా. చూడండి, మనము తెలుసుకోలేనటువంటి స్థితి ఏంటయ్యా ఈనాడనంటే, మన హృదయములో దేవుడు ఉన్నాడనియు మన హృదయమే ఒక దేవుని ఆలయమై ఉన్నదనియు మనము గ్రహించలేకపోతున్నాం. దేవుని ఆలయం చాలామంది మరి డ్యూటీలకు వెళ్ళొచ్చి, అయ్యో ఈవినింగ్ ప్రేయర్ ఉంది, నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, ఇదిగో పలాని కుటుంబంలో ప్రార్థన ఉంది, నేను ప్రార్థనకి వెళ్ళాలి, పలానా దగ్గర ప్రార్థనలు జరుగుతున్నాయి, నేను ప్రార్థనకి వెళ్ళాలని ఆ ప్రార్థనలో దేవుడు ఉంటాడని నీవు అనుకుంటున్నావు. ఎక్కడైతే మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగులో దేవుడు ఉంటాడు అని నీవు అనుకుంటున్నావు. కానీ అసలు దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ ఇక్కడ కాదు, నీతో నీ హృదయములో నేను ఉంటాను. అందుకే అంటాడు, మీరు మీరు దేవునికి ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా. అంటే మనము ఏమి గ్రహించలేకపోతున్నామంటే మన హృదయములో దేవుడు ఉన్నాడని మనం గ్రహించలేకపోతున్నాం. అందుకే గ్రహించకపోవడాన్ని బట్టే పాపము విస్తారంగా చేస్తున్నాం మనం. మన హృదయములో ఏముందో తెలుసా? మన హృదయములో ద్వేషము, అసూయ, తర్వాత కోపము, బూతులతో కూడినటువంటి జీవితము, తర్వాత ఆ ఆ చూడకూడనటువంటి దృశ్యాలు చూచేటువంటి కనుళ్ళు, చేయరాని కార్యములు చేసేటువంటి చేతులు, తర్వాత నడవకూడని ప్రదేశానికి నడిచేటువంటి మన కాళ్ళు, ఇవి మన జీవితంలో ఉన్నాయి.
దీని వలన మనమేమి గ్రహించలేకపోతున్నామంటే, దేవుని సన్నిధిలో దేవుడు మన పక్షమున ఉండి మనతో కూడా ఉండి మనల్ని నడిపిస్తున్నాడని గ్రహించలేక ఆదివారమున బైబిల్ తీసుకుని దేవుని మందిరంలోనికి వెళ్ళి, అయ్యా ఇక్కడ దేవుడున్నాడు అంటున్నాం కదా. కనుక మన జీవితంలో మనం గ్రహించాల్సిందేంటో తెలుసా? మనమే దేవుని ఆలయం. ఇప్పుడు మనమే దేవుని ఆలయమైనప్పుడు మనం ఎలాగుండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఎలా ఉండాలి? దేవుడు మనల్ని, మనలను, మన హృదయాన్ని, మన శరీరాన్ని, మన దేహాన్ని సమస్తమును ఆయన దేవుని ఆలయమై అంటే అంటున్నాడంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి. అందుకే అంటాడు, మనము పరిశుద్ధ, నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి. పరిశుద్ధత మనకొద్దు, మనకు పాపం అంటే చాలా ఇష్టం. కనుక పాపము కాదు దేవుడు అడిగేది. ఏమడుగుతున్నాడు? పరిశుద్ధత కావాలి. నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులై ఉండుడి అని దేవుడు అడుగుతున్నాడు. కనుక ఆ పరిశుద్ధ జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అందుకే అంటాడు, మీరు జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నారు.